అంటే ఇగో ఇది మిల్లా మ్యాగీ మీ అందరికీ తెలుసు కదా. అందాల భామల పోటీలు పూర్తయిపోయినాయి. అందాల భామల పోటీల విషయంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి ప్రకటన కూడా అయిపోయింది. అందాల భామల పోటీల విషయంలో ఎవరు మొదటి ప్రైజ్ వచ్చిర్రు అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇది miss world థాయిలాండ్ భామ 72వ ప్రపంచ సుందరి ఓపల్ సుచత చువాంగ్ శ్రీ రెండో స్థానంలో మిస్ ఇండియా ఇథియోపియా, మూడో ప్లేస్లో మిస్ పోలాండ్, నాలుగో ప్లేస్లో మిస్ మార్జినిక్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి థాయిలాండ్కి సంబంధించిన అమ్మాయికి పూర్తి స్థాయిలో అందాల భామల పోటీలో miss world 2025లో తను పూర్తి స్థాయిలో మొదటి స్థానంలో నిలిచింది. కిరీటాన్ని అందించిన miss world 2024 క్రిస్టీనాకు సంబంధించి 2024 సంవత్సరంలో ఎవరైతే miss world ఉన్నారో తాను కిరీటాన్ని అందించింది. విజేతకు పూర్తి స్థాయిలో 8.5 కోట్ల పైగా కూడా ప్రైజ్ మనీ ఇచ్చిల్లు. ఏడాది పాటు ఉచితంగా కూడా ప్రపంచ యాత్ర సౌకర్యం కల్పించిల్లు. దాంతోపాటు వేదికపై 108 దేశాలకు సంబంధించిన భామల ర్యాంప్ వాక్ కూడా చేసిన పరిస్థితి. టాప్ 8లో ఎంపిక సమయంలో మిస్ ఇండియా నందిని గుప్తా ఎలిమినేట్ అయిన పరిస్థితి కనబడుతుంది. అంటే టాప్ 8కి సంబంధించి ఎంపిక సమయంలో మిస్ ఇండియా నందిని గుప్తా ఎలిమినేట్ అయింది. hyderabad హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో ఘనంగా పోటీలు జరిగాయి. పాల్గొన్న సీఎం రేవంత్, మంత్రులు, సినీ ప్రముఖులకు సంబంధించి పూర్తి స్థాయిలో చాలా మంది వచ్చారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి 72వ miss world అంటే 2025 పోటీలలో థాయిలాండ్కు చెందిన ఓపల్ చువాంగ శ్రీ విజేతగా నిలిచారు. hyderabad లోని హైటెక్ సిటీ ఎగ్జిబిషన్ సెంటర్లో శనివారం నిర్వహించిన పోటీలలో 108 దేశాలకు సంబంధించిన సుందరీమణులు పాల్గొన్నారు. miss world ఫైనల్ కు 40 దేశాల సుందరీమణులు ఎంపికయ్యారు. వీరిలో ఒక ఖండం నుంచి 5గురు చొప్పున 40 మందిని ఎంపిక చేశారు. అనంతరం ఒక్కో ఖండం నుంచి ఇద్దరిని షార్ట్ లిస్ట్ చేశారు. ఈ క్రమంలో భారత్కు చెందిన Miss India Nandini Gupta eliminate అయ్యారు. చివరగా అమెరికా నుంచి బ్రెజిల్, దాంతోపాటు మార్టినిక్, దాని తర్వాత ఆఫ్రికా నుంచి ఇథియోపియా, దాంతోపాటు నమీబియా, తర్వాత యూరప్, పోలాండ్, తర్వాత ఉక్రెయిన్, ఆస్ట్రియా నుంచి ఫిలిప్పీన్స్ వరకు పూర్తి స్థాయిలో కూడా జరిగిన పరిస్థితి చూడొచ్చు. సో మొత్తానికి ఆ థాయిలాండ్కి సంబంధించిన అందాల భామ పూర్తి స్థాయిలో కూడా విజేత సాధించి, సో విజేతలకు సీఎం రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు. క్యాన్సర్ను జయించి ఏంది అంటే పర్వహార్ నినాదంతో miss world పోటీలలో పాల్గొన్నారు. ఈ నినాదం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపాలన్న తన లక్ష్యమేనని తెలిపారు. 16 ఏళ్ల వయసులో ఆమె క్యాన్సర్ ముప్పు నుంచి బయటపడ్డారు. థాయిలాండ్లో రొమ్ము క్యాన్సర్పై ఆమె అవగాహన కల్పిస్తున్నారు. క్యాన్సర్ బాధితులకు అండగా నిలుస్తున్నారు. వారి కోసం నిధులు సేకరిస్తున్నారు. మరికొన్ని సంస్థలలో కలిసి పనిచేయనున్నారు అంటూ కూడా పనిచేస్తున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి 2025కు సంబంధించిన మిస్ వరల్డ్కు సంబంధించి థాయిలాండ్కి అయితే వెళ్ళిపోయిన పరిస్థితి మనందరం కూడా చూసాం. సో ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. 200 కోట్ల రూపాయలు, 108 దేశాల అందాల భామలు, ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో hyderabad గడ్డ మీద నిర్వహించిన ఈ కార్యక్రమానికి సంబంధించి సో దీని మీద తెలంగాణ రాష్ట్రానికి ఏమొచ్చింది?